అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to village andhalu maruthi. ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ kakarakay fry. అది కూడా మా గుంటూరు స్టైల్లో మేము ఎలా చేస్తామనేదే ఈ వీడియో నేను మీకు షేర్ చేయబోతున్నా. ఫస్ట్ అయితే కాకరకాయలను శుభ్రంగా కడిగేసుకొని మజ్జిగలో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దీనిలోకి మనం ఒక కారం వేస్తాం. ఆ కారం ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలోకి చిన్నులపాయలు, వేయించిన శనగపప్పు, కొబ్బరి, ఇంకా ఓన్లీ చిల్లీ పౌడర్. ఇవైతే ఫస్ట్ అయితే మీరు మీకు మిక్సీలో బాగుంటుంది అంటే అలా వేసుకోండి. మేమైతే ఇలా రోట్లో అప్పుడప్పుడు నూరి వేస్తేనే మాకు అలా టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇలా కాకరకాయలని డైరెక్ట్గా అలా కాకరకాయలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా 2 పార్ట్స్గా చేసన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసేసుకొని బాండిలో ఇంకా ఈ ముక్కలు వేసుకోవడమే అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది మనకి 10 డేస్ అలా వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ఏం కాదు. బాగా మజ్జిగ ఇంకా చింతపండు, రాళ్ళుప్పు, కళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసి ఉడకబెట్టేసుకోండి. వాటర్ అంతా కంప్లీట్గా ఇంకిపోయేలాగా ఉడకబెట్టేసుకోండి. మనకి ఇది కాకరకాయ కూర అని కూడా అనిపించదు, చేదు అనేది ఉండదు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇవి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ అంత మాడేలాగా అవసరం లేదు. కొంచెం లోపల కూడా బాగా ఉడికి మనకి మెత్తగా తగలకుండా ఉంటే అంతవరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. చాలా చాలా స్పెషల్. మనకి ఎలా లేదన్నా మేము ఒక్కసారి అయిపోయేసరికి మళ్ళీ చేసుకుంటూనే ఉంటాం. మేమందరం కూడా కాకరకాయ కర్రీ బాగా తింటాం అనమాట. అంతేకాకుండా ఇవి ఉడకబెట్టిన తర్వాత ఆ పచ్చి ముక్కలను అలానే కూడా నేను తింటాను. అంత చేదనిపించు ఏమో, నాకు తినాలని కూడా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయేలోపు మనం దీనికి ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి కదా, చెప్పాను కదా. ఇవన్నీ కూడా అమ్మనూరటం అయిపోయింది. ఇంకా ఈ ఫ్రై అయిపోయినాయి, ఇంకా కాలని బాగా అనుకున్నప్పుడు మనం ఈ పొడులన్నీ అందులో వేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఒకవైపు కాలగానే ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ అలా వేపేసుకోండి వీటిని. సో చూసారు కదా, ముక్కలన్నీ కూడా మనకి ఇలా బాగా ఉడికిపోయినాయి. ఇలా నేను సైడ్కి అలా తీసేసుకొని దీనిలో ఇప్పుడు మనం ఆవాలు, కొంచెం జీలకర్ర అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో జీలకర్ర కొంచెం, ఆవాలు దీనిలో యాడ్ చేసేసాను. ఇంకా కరివేపాకు అవన్నీ కూడా తర్వాత యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసేయండి. మనకి ఇది చేదు అనిపించదు. అవి ఇట్లా అయిపోగానే, ఫ్రై అయిపోగానే మనకి తినాలని కూడా అనిపిస్తుంది అనమాట. సో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇంకా చిన్నులపాయలు, ఓన్లీ చిల్లీ పౌడర్ కలిపిన కారం అది కూడా ముందుగానే వేసేసుకోవాలి. ముందైతే కొబ్బరి వేసుకున్నాం కదా, ఇది వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందో లేదో మీకే అర్థమైపోతుంది. ఇంకా ఈ కారాన్ని కూడా వేసేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. అలా ఎప్పటికప్పుడు అలా దంచి పెట్టుకొని వేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కరివేపాకు ఇది కూడా మనకి చెట్టు అవైలబుల్ ఉంది, మనకి ఉంది కాబట్టి ఇంకా అప్పుడప్పుడే తీసుకొని వేసుకుంటూ ఉంటాం ఫ్రెష్గా. ఇంకా మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం సాల్ట్ వేయాలి కదా, ఏం వేసినా వేయకున్నా సాల్ట్ వేయకుంటే టేస్ట్ ఉండదు. దీనిలో ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇంక ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం, ఒక వేయించిన శనగపప్పు పౌడర్ని వేస్తే మనకి వేడివేడిగా kakarakay fry అయితే రెడీ అయిపోతుంది. ఇది మనకి 10 డేస్ అలా వరకు కూడా స్టోర్ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే కనుక. ఇది మొత్తం ఇలా కలిపేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. కాకరకాయలు బిఫోర్ ఒకరోజు ముందే మజ్జిగలో ఉడకబెట్టేసుకొని వాటర్ అంటూ వంపేయకుండా తక్కువ వాటర్లో ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మనకి వేడివేడిగా kakarakay fry అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఉట్టిగా తినాలనిపిస్తుంది, అట్లా తినేస్తాం కూడా మేమైతే, అంత బాగుంటాయి. చేదు అనేది అస్సలకి ఉండదండి, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. సో ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.
కానీ.